శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. దీనులైన అంధుల పట్ల ఒక ధనవంతుడి కఠినమైన ప్రవర్తనకు పరమాచార్య స్వామి వారు విధించినటువంటి ఒక విచిత్రమైన శిక్షను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అసలు విషయం ఏమంటే, పరమాచార్య స్వామివారు తమిళనాడులోని తిరునల్వేలి జిల్లాలో పాపనాశంలో మకాం చేస్తూ ఉన్నారు. ఒకరోజు స్వామివారి దర్శనానికి చాలామంది భక్తులు వచ్చారు. చెన్నైకి చెందిన ఒక ధనవంతుడు స్వామివారు ఎక్కడ మకాం చేసినా అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం అతనికి అలవాటు. అదేవిధంగా ఇప్పుడు పాపనాశానికి కూడా స్వామివారి ఆశీస్సులు పొందేందుకు వచ్చాడు. స్వామివారు మకాం చేసిన ప్రాంతం బయట గుడ్డివారైన దంపతులు ఒకరు కళ్ళు లేని తన బిడ్డతో కలిసి భిక్షాటన చేస్తూ కూర్చున్నారు. ఆ చెన్నై నుండి వచ్చిన ధనవంతుడు స్వామివారి దర్శనానికని లోపలికి వెళ్ళబోతూ ఉంటే అతన్ని భిక్ష వేయమని ఆ గుడ్డి దంపతులు అడిగారు. అంతే, ఒక్కసారిగా ఆ ధనవంతుడు అతన్ని భిక్ష అడిగినందుకు కోపంతో వారిని దుర్భాషలాడాడు. అంతేకాక ఇష్టమొచ్చిన రీతిలో తిడుతూ అతని కాళ్ళతో వాళ్ళను తన్ని లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళగానే స్వామివారి దర్శనం కోసం చాలామంది వేచి ఉన్నారు. స్వామివారు ఆ ధనవంతుణ్ణి పట్టించుకోకుండా అందరికీ ప్రసాదం ఇచ్చేదాకా ఎదురు చూసేలాగా చేశారు. ఆ ధనవంతుడు స్వామివారి ముందు పళ్ళు, ఇతర వస్తువులుంచి ఒక్కసారి నమస్కరించగానే స్వామివారు చాలా కోపంతో బయట ఉన్న భిక్షకులతో అతను ప్రవర్తించిన తీరును గురించి ప్రశ్నించారు. నేనేమీ ఇవ్వను అని ఒక్క మాట చెబితే సరిపోయేది కదా, కానీ నీవు వారిని దుర్భాషలాడమే కాకుండా గుడ్డివారిని కూడా చూడకుండా తన్నావు. నీవు చేసిన ఈ పాపానికి నిష్కృతి లేదు అని చెప్పారు స్వామివారు. అంతే, స్వామివారి మాటలు వినగానే ఆ ధనవంతుడు కన్నీళ్లతో స్వామివారికి సాష్టాంగం చేసి క్షమాపణలు కోరుతూ, స్వామి, నేను చాలా పెద్ద అపరాధం చేశాను, దయచేసి నన్ను మన్నించి రక్షించండి అని వేడుకున్నాడు. కరుణాంతరంగులైన పరమాచార్య స్వామివారు వెంటనే కరుణను వర్షిస్తూ అతన్ని అనునయించి మృదుస్వరంతో ఈ విధంగా చెప్పారు. ఇక్కడే ఉన్న పాప వినేశ్వర స్వామి వారిని సేవించి పూజించు, నీ పాపానికి పరిహారం పొందు అని సెలవిచ్చారు. ఆ రోజు రాత్రి ఆ ధనవంతునికి వచ్చిన కలలో అతనికి పరమాచార్య స్వామివారు పాప వినేశ్వరునిగా దర్శనమిచ్చి, ఆ గుడ్డివారి కుటుంబానికి నీవంతుగా సాధ్యమైనంత సహాయం చెయ్యి, అదే నీకు మోక్షాన్నిస్తుంది అని చెప్పారు. తరువాత రోజు ఉదయం ఆ ధనవంతుడు వెళ్ళి ఆ గుడ్డివారి చేతులు పట్టుకొని, నేను మహాపాపం చేశాను, మీ ముగ్గురికి చూపు వచ్చేందుకు ఆపరేషన్ నేను చేయిస్తాను, నన్ను ఈ పని చేయమని సాక్షాత్తు ఆ పాప వినేశ్వరుడే ఆదేశించాడు అంటూ వారి ముందు ఏడుస్తూ అప్పటికప్పుడు వారికి ఇరవై లక్షల రూపాయల చెక్కును అందించి, దయచేసి దీన్ని తిరస్కరించకండి అని వారి ముందు వేడుకున్నాడు.
తరువాత వారిని చెన్నై తీసుకెళ్లి తన ఇంట్లోనే ఉంచుకొని ఆపరేషన్ చేయించాడు. పరమాచార్య స్వామి వారి పరిపూర్ణ కటాక్షం వల్ల వారందరికీ చూపు లభించింది. ఇప్పుడు వారు ఈజిప్ట్లో ఉన్నారు. స్వామివారి అపార కరుణ వల్ల ఒక అంధ పేద కుటుంబం చూపును పొంది ధనవంతులుగా మారిపోయారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురుదివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.